హాయ్ అండి, ఇదేంటో చూసారా? ఇదైతే పూట పండు అండి. చూడండి ఎంత అలా పగిలిందో, మంచిగా పండు అయిపోయి పండు అయితే పగిలిందండి. ఇది పెద్ద పండు ఉండే, ఇంకా సగం అయితే కట్ చేసినాం, ఇంకా సగం అయితే ఉందండి. ఇదైతే ఇప్పుడు కట్ చేసుకుందాం. స్టార్టింగ్లో కొంచెం కట్ చేశాను కదండి, అదైతే కొంచెం తీసేస్తున్నాను. ఈ పండు మీలో ఎంతమందికి తెలుసండి? ఈ సీజన్లో ఎంతమంది తిన్నారో కామెంట్లో అయితే చెప్పండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా టేస్ట్ కానీ స్మెల్ కానీ ఎంత బాగుంటుందో. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఇందులో నుంచి సీడ్స్ అయితే తీసేద్దాం. ఈ సీజన్లోనే పండుతాయండి ఈ పూట పండ్లు అయితే. ఈ విత్తనాలు అయితే ఉంచేసుకొని ఇంకా గార్డెన్లో అయితే మనమైతే పెంచేసుకుందాం పూట పండుని. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా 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 ఇష్టం. కట్ చేస్తుంటే స్మెల్ అయితే ఎలా వస్తుందంటే ఇప్పుడే తినేయాలన్నట్టుగా వస్తుంది. మీలో ఎవరైనా తిన్నారా ఈ సీజన్లో ఈ పూట పండు? రండి నాతో పాటు మా ఇంటికి మీరు కూడా తినేద్దరు కానీ పూట పండు. ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. లోపల సీడ్స్ తీసేసి ఇంకా పైన ఇంకా పొట్టు కూడా తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత కొంచెం చక్కెర తీసుకొని వీటిపైన చల్లేసి ఇంకా తినేయడమే, మంచి టేస్టింగ్గా. మార్కెట్లో మనకి తర్బూజ పండు అనేది దొరుకుతుంది కదండి, ఇంకా ఇది కూడా అదే టేస్ట్ ఉంటుంది, కానీ ఇది ఇంకా బాగుంటుందండి. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తిని చూడండి ఒకసారి అయితే. నేనైతే ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి సూపర్ ఉంది టేస్ట్ అయితే.